మీరెప్పుడైనా వృక్షాన్ని చూసారా? భూమి నుంచి దానికి ఎంత నీరైతే కావాలో అంత మాత్రమే తీసుకుంటుంది. అలానే ఏదైనా ప్రాణిని చూడండి, ఈ ప్రకృతి నుంచి వాటికి ఎంత ఆహారం కావాలో అంత మాత్రమే తీసుకుంటాయి. ఆకలి తీరిపోయిందా వదిలేస్తాయి. కానీ మనుషుల్ని చూడండి, వారికి వారి జీవితంలో ఏది దొరికినా సరే వస్తువులు, ధనం, భోజనం, శక్తి అవసరానికన్నా ఎక్కువగా పొందాలని ప్రయత్నిస్తూ ఉంటారు. అదిగాక అవసరానికన్నా ఎక్కువ దొరికినా కూడా అది వాళ్ళకి తక్కువే. అసలు అలా ఎందుకు జరుగుతుంది? దాని వెనుకున్న కారణం ఏమిటి? కారణం లోభం. లోభం యొక్క అగ్ని ఎలా ఉంటుందంటే మనుషుల మనసుల్లో ఒక్కసారి మేల్కొందంటే అది పెరుగుతూనే ఉంటుంది. ఎప్పటి వరకు పెరుగుతుందంటే దాన్ని మీరు స్వయంగా ఆపేంత వరకు. ఈ లోభం యొక్క అగ్నిని ఆర్పటం సంభవమే, అవసరం కూడా. అవసరం అనే ఆలోచనతో ఇప్పుడు నేను మీ అందరినీ ఒక సులభమైన ప్రశ్న అడుగుతాను. ఎప్పుడైనా మీ మనసులో ఏదైనా వస్తువు పట్ల కానీ, శక్తి పట్ల కానీ, ధనం పట్ల కానీ, భోజనం పట్ల కానీ లోభం పెరిగిందంటే మిమ్మల్ని మీరే అడగండి, నాకు నిజంగానే ఇది అంత అవసరమా? ఏదైనా చెట్టును అడిగి చూడండి, ఏదైనా ప్రాణిని అడిగి చూడండి, ఇది నిజంగా అంత అవసరమా అని. ఒకవేళ సమాధానం దొరకలేదంటే మీ మనసుని మీరే అక్కడే ఆపేయండి, మీ భావనలని అక్కడే వదిలేయండి. ఎందుకంటే అదే లోభం. ఆ విధంగా అవసరం లేని ఆలోచనలు తొలగి మెల్లమెల్లగా మీ మనసు లోభహీనం అయిపోతుంది. అప్పుడు ఇదే మనసు సంతోషంతో చెప్తుంది, రాధాకృష్ణ.